హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Mana Andhra lifestyle. ఈరోజు సింపుల్గా ఉండే బీన్స్ కర్రీని ఇంట్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక పెనం పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకి రెండు ఎండుమిర్చి, అలాగే కొన్ని తాలింపు గింజలు,
ఒక స్పూన్ జీలకర్రని, కొద్దిగా ఇంగువని వేసి
ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి.
నెక్స్ట్
ఒక పది కరివేపాకు రెబ్బలు, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నేను ఇక్కడ ఒక అర కేజీ బీన్స్ని తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కోసుకుంటే త్వరగా వేగుతాయి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి.
బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలిపితే సరిపోతుంది. ముక్కలు బాగా మగ్గాక ఇందులోకి రెండు స్పూన్ల కారాన్ని వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే మన బీన్స్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ బీన్స్ ఫ్రైని ఇప్పుడిప్పుడే వంట నేర్చుకుంటున్న వాళ్ళు కానీ అసలు వంట రాని వారు కూడా ఈజీగా చేయొచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్.